నమస్తే, welcome to A P news. Kakinada జిల్లా కాకినాడ సామర్లకోట రోడ్లో గల శిరిడి సాయిబాబా ఆలయంలో ప్రతి గురువారం అన్న సమారాధన కార్యక్రమం భక్తుల సహకారంతో ఆలయ కమిటీ సభ్యులు నిర్వహిస్తున్నారు. గురువారం కాకుండా ప్రతి పర్వదినాలలో కూడా అన్న సమారాధన కార్యక్రమం నిర్వహిస్తామని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
మాఘమాసంలో వచ్చే సుఖీభవ సుఖీభవ. అదనమాట. ఏకాదశి రోజు రాకాశ మరణం అంటారు. అంటే రాక్షసులు కూడా ముక్తి అంటారు. మాఘశుద్ధ ఏకాదశి భీష్మ చూడండి, మహాభారతంలో భీష్ముడిని అంశశైలి మీద పడుకోవడం విష్ణు సహస్రనామం పుట్టింది ఈ రోజు భీష్మ ఏకాదశి. దీనికి మూడు రోజుల ముందు భీష్మాష్టమి వస్తుంది, భీష్మ అష్టమి. ఆయన నేలకు ఒరిగిపోయిన రోజు అనమాట. అదే కృష్ణాష్టమి వస్తుంది. కృష్ణుడు భూమి మీద కూర్చుని ఏ కర్మ చేశాడంటే నిండు సభలో నిండు సభలో ఒక స్త్రీకి నమస్కారం చేస్తుంటే నిండు సభలో ఒక స్త్రీకి ఉన్న చీర విష్ణు సహస్రనామం చెప్పాడు. దేనికి చెప్పాడండి ఆయనకి? ఆయన చేసిన కర్మ అటువంటిది. భగవంతుడి సన్నిధిలో ఆయన సేవ చేయాలండి. సేవ ఎటువంటిదంటే భగవంతు భగవంతుడే కానీ భీష్ముడు నోరు చెప్పలేదు. దాని ఫలితం కర్మ ఏమైందండి? విడిపోయిన బాణాలతో రక్తజాత అంశ ఇలాంటి ఇలాంటి కలపతో హోమం చేత టైఫాయిడ్ జ్వరాలు వస్తాయి. ఎవరు చేసుకున్నది వాళ్ళకే.
పక్క జరిగి తినాలండి. భోజనం చేసేవాళ్ళు పక్క జరగాలి. ఇలా పక్క జరగండి బాబు. అంటే గురుగారు ఎదురుండే వెంకటేశ్వర ఆలయం ఉంది, ఎంగులు అయి కింద పడ ప్రసాదం ప్లేట్లకి తీసుకో. షూ అంటే ఇది చేసుకుని వచ్చాను, ఎందుకంటే షూ ఎప్పలేం కదా.
అందరికీ జై శ్రీరామ్ అండి. మేము ఈ షిరిడి సాయిబాబా వారి మందిరం రెండు వేల తొమ్మిదిలో నిర్మించి ఉన్నాము. అప్పుడు మా సభ్యులతో కలిపి రోజుకు వారానికి ప్రతి గురువారం కూడా ఒక యాభై మందికి అన్న సమారాధన కార్యక్రమం చేస్తున్నాం. అలాగే మా కమిటీ కూడా పెరుగుతూ పెరుగుతూ ఈ రోజుకి గురువారం గురువారం వెయ్యి మంది భక్తులకు అన్న సమారాధన కార్యక్రమం చేస్తున్నామండి. భక్తులు ఇచ్చిన విరాళాలతో మరియు అన్నదాన సమాజం వారి మూలధనంతో మా సభ్యులందరం కలిపి ఈ అన్న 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 సమారాధన కార్యక్రమం చేస్తున్నాము. ఈ ఆలయ వ్యవస్థాపక ధర్మకర్తలు అనకాపల్లి సింహాద్రి అప్పలరాజు గారు, వాళ్ళ ధర్మపత్ని లక్ష్మి గారు, మేమందరూ కూడా వారందరికీ సహాయ సహకారాలు అందించి ఈనాటికి ఈ అన్నదాన సమాజంలో మూడు వందల సభ్యులు మంది సభ్యులతో ఈ అన్నదాన సమాజం రన్ అవుతుందని షిరిడి సాయిబాబా అన్నదాన సమాజం ట్రస్ట్, సామర్లకోట రోడ్డు, కాకినాడ.